ఆమె మాట్లాడిన మాటలకు రాజు కంగు తిన్నాడు, అయ్యో ఇలా అవుతుందా అని. So inside the system, inside the church, inside the community, inside your own people, లోపలే ఉండి కొట్లాడండి, లోపలే ఉండి గెలిపించుకోండి. That is your calling. Okay, inside the system. నాలుగోది ఫైనల్ మాట, ఆల్వేస్ రిమెంబర్ your roots. నీ మొదళ్ళు మర్చిపోవద్దు. ఫెమినిజం ఫ్లాప్ అవడానికి గల కారణం మొదళ్ళు మర్చిపోవటమే. స్త్రీ ఆధిక్య సమాజం కోరుకోవటం తప్పు, అది మన మొదలు కాదు, అది మన రూట్ కాదు. స్త్రీ అహంకార సమాజం మన రూట్ కాదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే హైదరాబాద్ లాంటి నగరాల్లో ఇప్పుడు స్త్రీ అహంకార సమాజం మొదలైంది, అది మనల్ని చంపేస్తుంది. పురుషాహంకార సమాజం ఏ విధంగా అయితే బానిసత్వానికి దారితీస్తుందో, స్త్రీ అహంకార సమాజం కూడా బానిసత్వానికే దారితీస్తుంది. స్త్రీలైన మీరు, దేవుడు మిమ్మల్ని సున్నిత హృదయులుగాను, చాలా కేర్ అండ్ కంపాషన్ ఉన్న మనుషులుగాను చేశాడు. Don't lose that. వాడెవడో మీసాలు తిప్పాడని, తొడలు కొట్టాడని మీరు మీ స్త్రీత్వాన్ని కోల్పోవద్దు. ఎస్తేరు రాజు సముఖానికి వెళ్ళింది తన ప్రజలను కాపాడుకోవటానికి. నీ మూలాలు నీ ప్రజల్లోనే ఉన్నాయి, నీ మూలాలు నీ కుటుంబంలోనే ఉన్నాయి. నీకిప్పుడు దేవుడు తలాంతులు ఇచ్చాడు కాబట్టి, నువ్వు నాయకురాలు అయ్యావు కాబట్టి, నీ మూలమైన నీ ఇంటిని మర్చిపోతే, నీ మూలమైన నీ ఇంట్లో ఉన్న నీ బాధ్యతలు మర్చిపోతే, నీతో పాటు నీ కుటుంబం కూడా పోతుంది. 3 ఎంకరేజ్మెంట్ మాటలు చెప్పాను. ఒక్కటి అంటే నాలుగు పావుల్లో ఒక్క పావు మిమ్మల్ని కొద్దిగా హెచ్చరిస్తున్నాను. వాక్యపరిచర్య చేయండి, ఖండించండి, తప్పుదిద్దండి, సరిచేయండి, ప్రోత్సహించండి, అన్ని చేయండి, ఓకే. కానీ మూలాలు మరవద్దు, భర్తను మరవద్దు, పిల్లలను మరవద్దు. నీ మొదటి మినిస్ట్రీ నీ భర్త, ఊరు కాదు. నీ మొదటి మినిస్ట్రీ నీ పిల్లలు, ఊరు కాదు. నీ మొదటి మినిస్ట్రీ నీ అత్తమామలు, ఊరు కాదు.
దేవుడు అప్పగించిన బాధ్యతలు అవి.
కరెక్ట్. అది వదిలేసి నేను ఊరెక్కుతాను అని అంటే రెంటికి చెడ్డ రేవడవుతావు. హిందీలో దాన్ని ఏమంటారంటే ధోబికా కుత్త నా ఘర్కా నా ఘాట్కా అంటే.